ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదయేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి, లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు, తప్పేం లేదు. వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే. అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని మీనంలో వక్రించి ఉండడము, కుంభంలో రాహు ఉండడము, సింహరాశిలో కేతువు, కేతు నుంచి విడిపోయిన కుజుడు కన్యారాశిలో సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా. అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు. ఎప్పటి వరకు? ఇరవై ఒకటి ఆగస్టు వరకు. ఇరవై ఒకటి ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు. అలాగే రవి పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది. దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు. బుధుడు కూడా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా లగ్నము, కన్యారాశి. కన్యావారికి లగ్నంలో కుజుడు యొక్క సంచారం ఉన్నందుకు కొద్దిగా కోపం ఎక్కువగా రావడం, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఎక్కువగా జరగడం ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. పన్నెండులో కేతు ఉంటూ పన్నెండో స్థానంలోకి రవి వస్తున్నందుకు ఇది ప్రధానంగా ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫలితం ప్రధానంగా ఈ కేతు ఉండడం, రవి ఉండడం మరియు లగ్నంలో కుజుడు ఉండడం, పన్నెండులో రవి కేతు ఉండడం వల్ల కొద్దిగా వివాహ జీవితము, వివాహ సంబంధించిన విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉంటుండాలి. కాకపోతే ఇది కొంచెం షార్ట్ జర్నీస్, ఆవేశంతో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ధనపరంగా మాత్రం చాలా బాగుంటుంది. రెండో స్థానం మీద శుక్రుడితో కలిసిన గురువు యొక్క దృష్టి రెండో స్థానం మీద ఉంది. అదేవిధంగా రుణాలు లభించడం, రుణాలు లభించడం ద్వారా గృహము కట్టుకోవడము, గృహ సంబంధించిన వాహన సంబంధించిన విషయాల్లో చక్కటి అనుకూలత, ఉన్న ప్రదేశం మారుతారు. అలాగే గృహం మూలంగా ఎప్పటి నుంచో ఆదాయం రావట్లేదు అనుకునేటువంటి వారికి కాస్త ఈ యొక్క సమయంలో కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ పంచమ స్థానాధిపతి శని ఎవరైతే ఉన్నారో ఈ శని భగవానుడు ఉండేటువంటి స్థితిగతులు కనుక చూసుకుంటే సప్తమంలో వక్రించున్నందుకు కొద్దిగా వివాహ నిర్ణయాల విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. ఎందుకంటే సప్తమంలో శని, లగ్నంలో కుజుడు.
కాబట్టి ఈ యొక్క విషయాల్లో నూటికి నూరు శాతం జాగ్రత్త వహిస్తూ ఉండాలి. కాకపోతే సప్తమాధిపతి అయిన గురువు దగ్గరికి శుక్రుడు చేరున్నాడు కాబట్టి ఇరవై ఒకటవ తేదీ వరకు అనుకూలత అయితే ఏర్పడుతుంది. అందులో ముఖ్యంగా రెండవ వివాహం కోసం చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కాకపోతే ఇక్కడ ఈ సప్తమంలో శని వక్రించినందుకు మొదట్లో కొన్ని సంబంధాలు వెనక్కి వెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఏమీ రెస్పాన్స్ ఇవ్వకపోవడము, ఖచ్చితంగా చెప్పకపోవడం ఇట్లాంటివి ఏర్పడుతూ ఉంటాయి. కాకపోతే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వెళ్తూ ఉండండి. లగ్నంలో కుజుడు ఉన్నందుకు ఉద్యోగ అవకాశాలు banking sectors, financial sectors, teaching related రంగాలు, కళారంగాల్లో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కాకపోతే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఆదివారం, మంగళవారం తొందరపడి ఇన్వెస్ట్మెంట్లు చేయకండి. అలాగే పదకొండు పన్నెండు తేదీలు ఎవరికి అప్పులు ఇవ్వకండి. అప్పు ఇవ్వడం ద్వారా మోసపోతారు, అప్పు తీసుకోవడం ద్వారా కూడా మోసపోతారు. పదమూడు పద్నాలుగు తేదీలు కాస్త ప్లేస్ మార్పు ఇటువంటివి గోచరిస్తున్నాయి. ఇక మీరు చేయవలసిన దేవతారాధన వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయండి. అన్ని విధాలు బాగుంటుంది.